అనకాపల్లి జిల్లా పిసినగాడ గ్రామానికి విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనకాపల్లి జిల్లా ప్రజల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికకి అ- అలంకరించిన మంత్రివర్యులు, అధికారులు, ఇతర సభాధ్యక్షులు, ముఖ్యంగా మీ అందరికీ నా నమస్కారాలు. అన్ని వర్గాల ప్రజల్లో సంక్షేమం మరియు అభివృద్ధి లక్ష్యంగా నవరత్నాలు ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తున్నది. దీని భాగంగా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల వయసు గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంవత్సరంలో పంతొమ్మిది ఏడు వందల యాభై రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం ద్వారా నేటి వరకు మూడో సార్లు ఈ జిల్లాలో సుమారు లక్ష పదహారు వేలు మంది లబ్ధిల ద్వారా ఐదు వందల ఎనభై రెండు పాయింట్ తొంభై ఒకటి కోట్ల రూపాయలు చెల్లించడమైంది. ఇప్పుడు నాలుగోసారి రెండు వందల పంతొమ్మిది పాయింట్ ముప్పై ఒకటి కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి సూచనలతో ముక్- జిల్లా మంత్రులు మరియు జిల్లా ప్రజల ప్రతినిధులు సహకారంతో అనకాపల్లి జిల్లా అన్ని రంగాల్లో ముందుకు సాగుతున్నది అని తెలియజేస్తున్నాను. నిరంతరం జిల్లా అభివృద్ధికి పాటలు పడుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలిపిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. Y S R Cheyutha A V play చేయవలసిందిగా కోరుతున్నాం.